Next combination black, black blouse, grand pallu. So green and black combination. So pure Gadwal. So మనకి ఇవి కుచ్చుళ్ళు కూడా చాలా బాగా పడతాయండి. కుచ్చుళ్ళు కూడా చాలా బాగా బాగా పడతాయి అన్నమాట. ఫుల్ సాఫ్ట్ ఉంటుంది సారీ అయితే, చాలా చాలా సాఫ్ట్. చూడండి ఎంత ఈజీగా పడిపోతున్నాయి, అది కూడా ఐరన్ చేసినట్టుగా పడిపోతుంది. సో చూడండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అనమాట సారీస్. గద్వాల్ శారీస్ అందుకే చాలా మంది లైక్ చేస్తారు.